నిజమైన రాజంటే ఇతడే. ఎస్ ప్రజెంట్ ఇదే న్యూస్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. ఉప్పలపాటి ప్రభాస్ది రాజుల వంశమే. అందుకే ఆయనని కొంతమంది అభిమానులు ముద్దుగా ఉప్పలపాటి ప్రభాస్ రాజు అంటూ పిలుచుకుంటూ ఉంటారు. రీసెంట్గా ప్రభాస్కి సంబంధించిన ఒక న్యూస్ నెట్టింట వైరల్గా మారింది. ప్రభాస్ తాజాగా ఒక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ నిర్ణయం సినీ మేకర్స్కి చాలా నచ్చేసింది. జనరల్గా ఏ స్టార్ హీరో అయినా హీరోయిన్ అయినా సినిమాకి కమిట్ అయ్యాడు అంటే అప్పటి నుంచి వాళ్ళ షూటింగ్లో స్పెండ్ చేసే ఖర్చులు మొత్తం నిర్మాతలే భరించాల్సి వస్తుంది. అయితే ప్రభాస్ మాత్రం అలా కాకుండా రెమ్యునరేషన్ ఒక్కటే తీసుకొని షూటింగ్లో ఖర్చయ్యే డబ్బులు తానే పెట్టుకుంటూ వస్తున్నాడు. అయితే ఇకపై ప్రతి సినిమాకి కూడా ఇదే విధంగా చేయాలని నిర్ణయించుకున్నాడట ప్రభాస్. ప్రభాస్ తన పారితోషికం మినహా నిర్మాత నుంచి అదనంగా ఒక్క రూపాయి కూడా ఆశించరట. తన స్టాఫ్, తన బౌన్సర్లందరికీ ప్రభాసే అన్నీ సమకూరుస్తూ వస్తాడట. అంతేకాదు ప్రభాస్ సినిమాలో నటించే నటీనటులకు కూడా ఫుడ్ ఆయన ఇంటి నుంచి స్పెషల్గా వండించి తీసుకొస్తారట. బయటి నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనివ్వడంట. ఇలా ఇండస్ట్రీలో ఏ హీరో లేడు, ప్రభాస్ ఒక్కడే ఉన్నాడు. అందుకే ప్రభాస్ రాజని, నిజమైన రాజుల వంశం ఇదే విధంగా ఉంటుంది అంటూ చెప్పుకొస్తున్నారు సినీ మేకర్స్.